సదాశివపేట మండలం మెలిగిరిపేట్ గ్రామ పంచాయతీ సర్పంచ్గా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి ఎండి షాబుద్దీన్ ఏకాగ్రీవంగా ఎన్నికయ్యారు. బుధవారం ఉపసంహరణ చివరి రోజు కావడంతో బరిలో ఉన్న ఇద్దరిలో ఒకరు నాగిరెడ్డి ఉపసంహరించుకోవడంతో షాబుద్దీన్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా షాబుద్దీన్ మాట్లాడుతూ TPCC working president Jaggareddy, TGEC chairman Nirmala జగ్గారెడ్డిల సహకారంతో మెలిగిరిపేట్ గ్రామపంచాయతీ అభివృద్ధికి కృషి చేస్తానన్నారు.
నా పేరు షాబుద్దీన్. మెలిగిరిపేట గ్రామం నుంచి సర్పంచ్ చేసినుంటి మా ఊరు గ్రామ ప్రజలందరూ కలిసి, పెద్ద మనుషులందరూ కలిసి నన్ను ఏకగ్రీవం చేయడం జరిగింది.
తాను ఏకగ్రీవంగా సర్పంచ్ అయ్యేందుకు సహకరించిన తోటి నాయకులకు, మెలిగిరిపేట్ గ్రామ ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు.
గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు. అలాగే మా తూర్పు జయప్రకాష్ రెడ్డి గారికి, నిర్మలా జగ్గారెడ్డి గారికి, అలాగే అందరికీ ధన్యవాదాలు. వాళ్ళతో పాటు మా ఊరు ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు. రెడ్డి గారి సహకారంతో నేను మా ఊరికి గ్రామ అభివృద్ధికి ఖచ్చితంగా మా గ్రామ అభివృద్ధి చేస్తానని కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.